Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరికి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఎండలు అయితే చాలా గట్టిగానే ఉన్నాయండి బయట. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎండకి మనకి తగలకుండా వడదెబ్బ అనేది ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే మా పిల్లలతో అయితే బయటకు వచ్చేసామండి. సో పిల్లలతో అయితే బాగా ఎంజాయ్ చేసే టైం మనకి సమ్మర్ హాలిడేస్లోనే దొరుకుతుంది. తర్వాత మళ్ళీ వాళ్ళు చదువులతో బిజీ అయిపోతారు. సో మనం కూడా పనులతో బిజీ అయిపోతాం కాబట్టి అప్పుడైతే దొరకరు. మేమైతే ఈట్ అండ్ ప్లేకి అయితే సరదాగా వచ్చామండి సాయంత్రం. సో ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కూడా నేను మీకు జస్ట్ ఓవరాల్గా చూపిస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఈట్ అండ్ ప్లే వీడియోలు అవన్నీ చేసేసాం కాబట్టి జస్ట్ మీకు పై పైన అయితే చూపిస్తున్నాను. ఈ విఆర్ జోన్లో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ పిల్లలు ఆడుకునే గేమ్స్ అన్నీ ఉంటాయండి. మనం కొంచెం అమౌంట్ కట్టేస్తే వాళ్ళు టోకెన్ రూపంలో మనకి ఇస్తారు. అలా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఆడుకోవచ్చు. ఆ పైన ఉన్న పార్టీ ప్లేస్లో అయితే అండి అక్కడ చిన్నపిల్లలు ఆడుకునేవి ఇంకా చాలా ఉంటాయండి. అలాగే ఇక్కడ ఈట్ అండ్ ప్లేలో అయితే మనం ఫుడ్ కోర్ట్ అని చెప్పొచ్చండి. అలాగే జైల్ మండీలో అయితే మొత్తం అక్కడ జైల్లో ఏ విధంగా ఉంటుందో ఆ టైప్లో బిర్యానీస్ అవి చాలా బాగుంటాయి. అండ్ అలాగే పింక్ కేక్లోనేమో కేక్ కటింగ్ అంటే సెలబ్రేషన్స్, బర్త్డే సెలబ్రేషన్స్, కేక్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి. అవి కూడా బాగుంటుందండి. ఫొటోస్, వీడియోస్ అవి కూడా తీసుకోవచ్చు. అండ్ అలాగే పైన రోబో రెస్టారెంట్ కూడా ఉందండి. సో ఇప్పుడైతే అది క్లోజ్లో ఉంది. సో రోబోస్ అయితే నేను ఇప్పుడు చూపించలేను. అండ్ నెక్స్ట్ ఇక్కడ I love eat and play ఉంది కదండి. సో అక్కడ ఏంటంటే మన నా వెనకాల మీరు చూసినట్టయితే ప్రొజెక్టర్ కూడా ఉందండి. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వలేదు కానీ కాసేపు ఉంటే సాంగ్స్ అవి కూడా ప్లే చేస్తారు. సో చాలా బాగుంటుంది. సో ఈట్ అండ్ ప్లేకి వెళ్తే మాత్రం మనం అన్ని రకాలుగా కూడా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇంకొక వైపు అయితే టాటూస్ అవి వేసే షాప్ ఉంది. అండ్ అలాగే milk shakes, different different milk shakes ఉన్న షాప్ ఉంది. నేనైతే ఇప్పుడు ఈట్ అండ్ ప్లే రెస్టారెంట్ లోపలికైతే వచ్చానండి. సో ఇక్కడైతే చూసారు కదా, cars, different different jeeps and అలాగే చాలా రకాల మోడల్స్ అవి ఇక్కడ ఎగ్జిబిట్ అయితే చేశారండి. చాలా బాగుంది మనం చూడడానికి. ఇదిగోండి ఇక్కడ జనాలు అయితే బాగానే వచ్చారు. చూడండి ఓవరాల్గా చూపిస్తాను. ఈట్ అండ్ ప్లే లోపల అయితే ఈ విధంగా ఉంది. ఫుడ్ అది కూడా చాలా బాగుందండి. అలాగే పిల్లలు ఆడుకోవడానికి జారుడు బల్ల, అప్ అండ్ డౌన్స్, ఉయ్యాల ఇలాంటివి కూడా ఉన్నాయండి. సో ఏంటంటే పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కంబాల చెరువు దగ్గరలో ఉన్న పిల్లలు అండ్ అలాగే మనము ఎంజాయ్ చేయడానికి మంచి బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చండి. అండ్ అలాగే ఇక్కడైతే చూడండి మా ఫుడ్ ఆర్డర్ అయితే వచ్చేసింది. సో మేమైతే హెవీ హెవీగా అయితే ఏం తినలేదు, రైస్ ఐటమ్ అయితే తీసుకోలేదు. సో మా పిల్లలు చాలా రోజుల నుంచి మంచూరియా మంచూరియా అంటున్నారు. సో అందుకని ఇక్కడ మంచూరియా అయితే తీసుకున్నామండి. అండ్ అలాగే ఏంటంటే తర్వాత సరే లైట్గా టిఫిన్లా కూడా తిందామని చెప్పి నాన్స్ అవి కూడా తీసుకున్నాము అందులోకి. మా వాడైతే ఇంకేం తినలేదండి. అది ఎందుకంటే మా ఆయన గారు మర్చిపోయి అయితే డ్రింక్ చూసారు కదా, డ్రింక్ చెప్పేటప్పటికి మా వాడికి ఇంకా ఏది నచ్చదనమాట. ఇంకా అది తాగుతూ కూర్చుంటాడు, ఇంక నోట్లోకి ఏది వెళ్ళదు.
ఈ ఈట్ అండ్ ప్లేలో అండి న్యూ ఇయర్కి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేస్తారు. బయట మనం ఫొటోస్, వీడియోస్ దిగడానికి చాలా బాగుంటుంది. అండ్ అలాగే సంక్రాంతికి కూడా చూపించాను, చాలామందికి తెలుసో లేదో. సంక్రాంతి కూడా అట్మాస్ఫియర్ ఆ విధంగా ఇక్కడ అంతా కూడా డెకరేట్ చేశారండి, చాలా బాగుంది. అలాగే క్రిస్మస్కి క్రిస్మస్ తాత గిఫ్ట్లు ఇస్తున్నట్టు అలాగా. అండ్ అలాగే ఇక్కడ దొరికే రకరకాల ఐటమ్స్ అయితే చూడండి. ఇక్కడ ఆప్రికాట్, అలాగే డోనట్స్, ఇలాగ పిజ్జాలు, బర్గర్లు, మొత్తం అన్ని రకాలు ఉన్నాయండి. అవి పైనవన్నీ కూడా చాక్లెట్ సిరప్లు రకరకాలండి. ఇక్కడ మీకు చూపించేది అయితే పుర్రె టైప్లో ఉన్న జార్స్ అండి. ఇది అందరికీ నచ్చుతుందండి గేమ్. ఏంటంటే అది యాక్చువల్గా కరెంట్ ఆఫ్లో ఉంది, కరెంట్ ఆన్లో ఉంటే అది జస్ట్ టచ్ అయితే చాలు సైరన్ మోగుతుంది. సో అది వాళ్ళు అవుట్ అనమాట. సో మావాడు ఏంటంటే కరెంట్ లేదు కదండి, అందుకని టక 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 తిప్పేస్తున్నాడు. సో అదైతే ఇంట్రెస్టింగ్ గేమ్. అదైతే 50 రూపీస్ అనమాట అండి మనం స్టార్ట్ చేయాలంటే. సో మేము ఇంకైతే ఆడలేదు, కరెంట్ ఉంటుంది కదా అని. ఇక్కడ చైర్స్ అయితే బాగున్నాయి చూడండి, అన్నీ కూడా జస్ట్ చాలా మోడర్నైజ్డ్గా చేశారండి ఇక్కడ డిజైనింగ్. ఇక్కడ పిల్లలు ఆడుకునే డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ కలెక్షన్ కూడా ఉంది. ఈ సమ్మర్ హాలిడేస్ మీరందరూ కూడా పిల్లలతో ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారనేది నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. సో ఈ విధంగా మేము బయటకు అయితే వెళ్ళి ఎంజాయ్ చేసామండి. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్ళే ముందు stay tuned to Kushi sisters. Bye bye. Keep watching. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.